హలో అండి అందరికీ, welcome back to our channel Eastmanjasmin creations three two one. ఈరోజు అయితే నిన్న మార్కెట్కి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడైతే వెళ్ళినప్పుడైతే ఈ ఐటమ్స్ అయితే అన్నీ తీసుకొని వచ్చాను. ఒక్కొక్కటి టెన్ రూపీస్ అంట. ఇవన్నీ మనం ఒకప్పుడు చిన్నప్పుడు తినేవే కదా, చాలా రోజులు అయిపోయింది ఇవన్నీ చూసి. అందుకనే ఒకసారి అయితే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకున్నాను, వీడియోలో చూపిద్దామని చెప్పేసి. దీంట్లో చాలా బాగున్నాయి, చాలా స్వీట్. చిన్నప్పుడు అవైతే కలకండ అనమాట, సపరేట్గా తీసుకున్నాను. ఈరోజైతే నేను మామిడికాయ పికిల్ అంటే పచ్చడి చేస్తున్నాను, చూపిస్తాను కూడా. అందుకే నేను రెండే రెండు మామిడికాయలు తీసుకొని చూపిస్తున్నాను. కొంచెం క్వాంటిటీ చేస్తేనే టేస్ట్ ఏదైనా చాలా సూపర్గా వస్తుంది. నేను మామూలుగా రొటీన్గా మిక్సీలో వేస్తే ఏం అంతగా రాదు, అందుకోసం అయితే రోట్లో వేసి దంచి ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్. మ్యాంగోస్ కూడా తెచ్చి చాలా రోజులు అయిపోయింది. చూసారా, ఒకటైతే చాలా పండుగ అయిపోయింది. కానీ కొంచెం ఇట్లా దోరగా పండుగ ఉండేదైతే పచ్చడికి చాలా టేస్ట్గా ఉంటుంది. కారం కూడా ఎక్కువ పడదు, కొంచెం తీపిగా ఉంటుంది. ఇక్కడైతే ఫస్ట్ నేనైతే రోల్ మొత్తం క్లీన్ చేసుకొని పచ్చడికి అయితే ప్రిపేర్ చేసుకుంటాను. దీన్ని చాలా సింపుల్గా అయిపోతుంది. కారం ఉప్పు ఒక చిన్న ఒక తెల్లవై గడ్డ అయితే ఒకటి ఉంటే సరిపోతుంది పచ్చడికి, ఏం ఎక్కువ అవసరం లేదు క్వాంటిటీ. కొంతమంది అయితే తిరువాత పెట్టుకోరు, కొంతమంది అయితే పెట్టుకుంటారు. నిజం చెప్పాలంటే తిరువాత పెట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, కాక ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. అందుకైతే లాస్ట్లో నేను తిరువాత కూడా పెట్టాను. కానీ మ్యాంగో పచ్చడి చేసుకోనికి చాలా ఓపిక కావాలండి, చాలా. ఒక్కొక్కటి చాలా మెదగదు, పైకి ఎగురుతుంది, కంట్లో పడుతుంటుంది చాలా. నేనైతే ఇది మొత్తం ప్రాసెస్ అయ్యేసరికి నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. ఎందుకంటే నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ వేసుకుంటూ అట్లా దంచుకుంటూ వచ్చానన్నమాట. చూసారా, అందులో దీంట్లో ఒకటి పండు మిరప పండు మ్యాంగో ఉందని చెప్పాను కదా, దానివల్ల అయితే ఇంకా అంత కంట్లో అయితే వచ్చి పడతా అట్లా ఉంది. అందులో చిన్నగా తీస్తూ వీడియో తీస్తూ పచ్చడి అయితే దంచుతూ ఉన్నాను. రోటి పచ్చడి ఎప్పటికైనా చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేసుకోండి. మనం కొంచెం బద్ధకం విడిచిపెట్టి మిక్సీ ఇవన్నీ వాడే బదులు ఇట్లా పచ్చడులు మాత్రం రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. అందుకోసమే నేను రోట్లో చేసి మరీ చూపిస్తున్నా, లేదంటే మిక్సీలో వేసుకుంటే ఏమంతగా బాగుండదు. మనకు అర్జెంట్ ఎమర్జెన్సీ అయితేనే మాత్రం మిక్సీలో ఏమన్నా పచ్చళ్ళు చేసుకోవాలి. మనం కడుపుకు తినేదానికోసం కడుపుకు ఎంత హెల్తీగా మంచి టేస్ట్గా పంపితే అంత బాగా తింటుంది కదా. అందుకని లాస్ట్లో అయితే తెల్లవాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే తెల్లవాయలు చాలా వరకు ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది పచ్చడికి. ఈ మ్యాంగో పచ్చడి మెయిన్ ఇంగ్రీడియంట్ టేస్ట్ వచ్చేది ఏమంటే తెల్లవాయలే, దీనివల్లనే దీనికి ఫుల్ టేస్ట్ వస్తుంది. లాస్ట్లో చూసారా, జస్ట్ రెండే రెండు మామిడికాయలు దంచాను అంతే, ఎంత మ్యాంగో వచ్చి పచ్చడి వచ్చిందో కదా.
ఇట్లా మనం మామిడికాయ సీజన్లో మామిడికాయలు తెచ్చుకొని ఇట్లా దంచుకుంటే సరిపోతుంది. మిగతా సీజన్లో మనకి ఎలాగో దొరకవు కదా, అప్పుడు మ్యాంగో పికిల్స్ అవి ఆ ఊరగాయలు అవి వాడుకోవచ్చు. ఇప్పుడు దొరుకుతుంది సమ్మర్లో ఈజీగా అక్కడక్కడ దొరుకుతూ ఉంటాయి కదా, అప్పుడు తెచ్చుకొని తెచ్చుకుంటే సరిపోతుంది. లాస్ట్లో అయితే నేను తిరువాత పెడుతున్నాను. జలుబు లేసింది ఫ్రెండ్స్, కొంచెం హెల్త్ సర్లేండి. తిరువాత అయితే పెడుతున్నాను. తిరువాత గింజలు ఇక్కడ పెట్టేశాను. కరివేపాకు వేస్ వేయాలా వద్దా, ఒకవేళ వేస్తే ఇదేమన్నా పచ్చడి చెడిపోతుందో ఏమో డౌట్తోనే నేను కరివేపాకు అయితే వేయలేదు. ఇంకా ఇదే లాస్ట్లో తిరువాత పెట్టేసుకొని ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. పచ్చడి కూడా చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా వచ్చింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వేడి వేడిగా అన్నం చేసుకుని ఇట్లా పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్ట్గా సూపర్గా ఉంటుంది.